మరి అయాన్ బాబు ఏంటంటే హీరో అయిపోయారని మీరు యాటిట్యూడ్ వచ్చేసిందా లేదా మాట్లాడడం మాట్లాడడం తగ్గించే మీ ఆ satya నువ్వు చేసిన ఈ సీన్స్ అన్నిట్లో ఆ దయ్యంతో కూర్చొని ఒక కాన్వర్జేషన్ ఉంటుంది, ఏడుపులో రకాలు ఉంటాయి అని చెప్పేసి, అది చాలా అంటే థియేటర్ మొత్తం పడి పడి నవ్వుకున్న సీన్.
అవును అవును.
దానికి ఏంటి ముందే అనుకోవడం కానీ లేదా ఏదైనా ఇంప్రొవైజేషన్స్ కానీ?
స్పాట్లో ఇంట్లో ఎంతో కూర్చొని కొన్ని యాడ్ చేసి యాడ్ చేసింది.
ఆ
అది బేబీలో నా పిల్ల అని ఏడుస్తారు, అవి యాడ్ చేసింది ఫస్ట్.
అది ఒకసారి మా కోసం. చిన్నప్పుడు అప్పుడే పుట్టిన అప్పుడే పుట్టిన పాప ఎలా ఏడుస్తుంది?
అప్పుడే
ఒకటి ఎడిట్ చేసాం ఒకటి. అప్పుడే
అప్పుడే పుట్టిన పాప ఎలా ఏడుస్తుంది?
అప్పుడే పుట్టిన పాప ఎలా ఇస్తుంది అని ఏడుస్తుంది.
ఓకే, ఆ బాగా రిచ్ వ్యక్తి ఎలా ఏడుస్తాడు?
బాగా
బాగా రిచ్.
వాళ్ళకి ఇగో బయటికి ఆడరు.
ఒక ఒక ఆడపిల్ల ఎలా ఏడుస్తుంది? మాస్ ఏడుపు.
అది కాదు, ఎడిట్ చేసేసిన ఏంటది, ఆ ఏడుపు ఏంటది?
ఆ
గర్ల్ ఫ్రెండ్ అది
గర్ల్ ఫ్రెండ్ ఉంది
గర్ల్ ఫ్రెండ్ అడిగినప్పుడు అడిగినప్పుడు
అడిగినప్పుడు చెప్పు, అది లేదు సినిమాలో.
ఉంది
ఉంది.
లేదు లేదు
లేదు లేదు లేదు లేదు, ఎడిట్లో లేదు.
ఓకే, గర్ల్ ఫ్రెండ్ వదిలేసి వెళ్ళినప్పుడు.
ఏమో అక్కడ స్పాట్
నిజంగా.
సరే, మాస్ ఏడుపులు ఎలా ఉంటాయి?
అప్పుడే తీసుకెళ్ళి.
ఫైనల్లీ ఒక బాయ్ ఫ్రెండ్ వాళ్ళ పిల్ల వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతే ఆ ఏడుపు ఎలా ఉంటది?
వద్దు, వదిలే అది.
ఇదిగో నీ బేబీ ఇక్కడే ఉంది, నీ ఫ్రెండ్ పక్కనే ఉన్నాడు, ఎలా చెప్తావు?
అది నా పిల్లరా.
కానీ.
భయ్యా పడి పడి అక్కడ కూడా మేము ఆన్ the spot లో ఎంత అంటే యూనిట్ ఉన్నారో అందరూ పడి పడి నవ్వుతున్నారు. అది స్పాంటేనియస్ తను అనుకొని చేశాడు. అది సార్ నేను యాడ్ చేస్తానని. కెమెరా ముందు వచ్చే ప్రతి ఆర్టిస్టులకి వీళ్ళు ఎందుకు వీళ్ళు గ్రేట్ యాక్టర్లు అవుతారంటే వాళ్ళకి ఒక స్పృహ వస్తుంది.
కరెక్ట్.
అప్పుడు దాకా కెమెరా కట్టిన తర్వాత వాడెవడో దొబ్బుతున్నాడు, ఆడెవడో డబ్బులు అడుగుతున్నాడు, ఇంట్లోనేమో నువ్వు ఆ ఫంక్షన్కి రావట్లేదు, సాయంత్రం ఈవినింగ్ పార్టీ ఉంది అని ఇది ఇవన్నీ ఉంటాయి కదా.
అవును అవును, డేట్లు లేవు. అవును,
అంటే ఓకే ఓకే షార్ట్ రెడీ అనగా నీవు పక్కన పెట్టి ఆ టెన్షన్లు, డేట్లు టెన్షన్లు, ఓ పక్కన డబ్బులు టెన్షన్లు, అదే అదే
ఇప్పుడు కూడా సునీల్ గారు ఏదో టెన్షన్ లో ఉన్నారు.
భోజనం భోజనం టైం భోజనం టైం అయిపోయింది, అందులో సండే రోజు.
అన్ని పక్కన పెట్టి కాంట్రిబ్యూట్ చేయడం.
సరే.